అంటే మెయిన్ ఇప్పుడు భీమవరం వదిలి పిఠాపురం నుంచి కాంటెస్ట్ చేయడం పవన్ కళ్యాణ్ ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు రాజకీయాల్లో రకరకాల పరిణామాలు ఉంటాయి. యాక్చువల్గా భీమవరం నుంచి పోటీ చేసినా కూడా ఈరోజు నాకు తెలుసుండే ఒక 40-50 వేలు మెజార్టీతో ఆయన గెలిచి ఉండేవారు. భీమవరాన్ని కంటెస్ట్ చేసిన ఇంకా ఎక్కువ మంచి మెజార్టీతో ఇంకా ఎక్కువ హ్యాపీగా పిఠాపురంలో ఉంటుందని ఆయన భావించి ఉండొచ్చు. ఆయనకు ఉన్నటువంటి రిపోర్టులు బట్టి కానీ, ఆయనకు ఉండేటువంటి లీడర్స్ ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ కానీ, లేదంటే అక్కడ మనం కంటెస్ట్ చేయడం వల్ల అక్కడ జిల్లాలో కూడా ఇంకా కొంచెం రాజకీయ చైతన్యం ఎక్కువ కల్పించవచ్చు అని ఉండొచ్చు. రకరకాల రీజన్స్ ఉండొచ్చు. ఆ రకంగా ఆయన పిఠాపురాన్ని సెలెక్ట్ చేసుకుండొచ్చు. ఖచ్చితంగా ఒకటి మాత్రం చెప్పగలను నేను, పవన్ కళ్యాణ్ గారు భీమవరం, పిఠాపురమా, తిరుపతి, లేకపోతే కాకినాడ ఎక్కడ పోటీ చేసినా కూడా ప్రజలు ఆయన చూశారు ఈ 5 ఇయర్స్లో. ఏది ఆయన కష్టపడి పనిచేసిన విధానాన్ని, పార్టీని వదలకుండా అలా పట్టుకుని నిలబడేటువంటి విధానాన్ని, ఆయన పోరాడేటువంటి తత్వాన్ని ప్రజలందరూ చూశారు. అందులో కూడా పర్టికులర్గా మొన్న తెలుగుదేశంతో, ఎందుకంటే ఇప్పుడు ఒక అడుగు అవసరమైతే ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ జగన్మోహన్ రెడ్డి నుంచి విముక్తి ఈ రాష్ట్రాన్ని విముక్తి చేయడం కోసం ఒక అడుగు అవసరమైతే వెనక్కి వేసి కూడా ఆయన చేసే కొంత త్యాగం ఏది అని ప్రజలు పెట్టుకున్నారు. అంచేత నా ఐడియా ప్రకారం ఆయన ఎక్కడ పోటీ చేసినా ఆయన్ని 100% ఏ స్థానంలో గెలిపించినా నిలిచినా సరే ఆయన గెలిపిస్తారు మంచి మెజార్టీతో. అంచేత నాకు
మరి మొన్న భీమవరం ఎందుకు ఓడిపోయారు పవన్ కళ్యాణ్ గారు?
చెప్పాం కదా, ఇప్పుడు ఇవన్నీ కూడా భీమవరం అంటే అప్పుడు త్రిముఖ పోటీ ఏదైతే అప్పుడు వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం, జనసేన. ఏదైతే మరి గతంలో మీకు ఉభయ గోదావరి జిల్లాల్లో జనరల్గా ఎవరైతే బీసీ, కాపు, కొద్దిగా ఎస్ఎస్, కొద్దిగా ఇలా అన్ని సెక్టార్లు బాగుంటుంది. ఎప్పుడైతే జనసేన వచ్చిన తర్వాత చీలిక వచ్చింది ఈ ఓటింగ్ ప్యాటర్న్లో. ఆ చీలిక రావడంతో అటు ఆ రోజు భీమవరంలో ఆయన వైఎస్ఆర్సీపీ గెలవడం జరిగింది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి ఎన్ని ఓట్లు వచ్చినాయో ఇప్పుడు తెలుగుదేశం జనసేన కూడా కలిపితే డబల్ ఓట్లు వచ్చినాయి. ఇప్పుడు అక్కడ పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు, డబల్ డబల్.
అవును,
ఆ రోజు టీడీపీకి జనసేనకి ఓట్లు కలిపితే వైఎస్ఆర్సీపీకి వచ్చిన ఓట్ల కంటే కూడా డబుల్ ఉన్నాయి, ఇప్పుడు డబుల్ రేగులు ఉంది.
డబ్బులు
అంచేత ఇప్పుడు కలిసి పోటీ చేస్తున్నారు కాబట్టి ఆ డబల్లో 20% తగ్గినా కనీసం 50% మెజారిటీ ఖచ్చితంగా ఉండాలి.
ఉండాలి. ఈసారి పవన్ కళ్యాణ్ గారు మీ ప్రచారానికి పాలకొల్లు వస్తారా, రప్పించుకుంటున్నారా?
అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే అవకాశాలను బట్టి. అంచేత ఇప్పుడు ఎలక్షన్ క్యాంపెయినింగ్లో ఇంకా మనకి 45 డేస్ ఉంది. అంచేత వాళ్ళు ఎక్కడ అవసరం ఉంటుంది, ఎక్కడికి వాళ్ళు విజిబిలిటీ ఎక్కడ అవసరం ఉంది అన్నీ వాళ్ళు నాయకులు ఎవరైతే ఇప్పుడు అటు జనసేన కానీ, ఇటు తెలుగుదేశం కానీ, ఇటు బీజేపీ కానీ వాళ్ళు నాయకులు ఇచ్చినటువంటి రూట్ షెడ్యూల్ ఎటు ఉంటుందో ఆ రూట్ షెడ్యూల్ ప్రకారం వాళ్ళు వర్క్ చేసుకుంటారు. మనము యాజ్ ఏ ఎమ్మెల్యేగా మనం గ్రౌండ్ లెవెల్ని ఎప్పుడు కూడా మనం వర్క్ చేసుకుంటూ మనం నెట్వర్క్ అంటే బూత్ కమిటీలు సిస్టమ్ మేము చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. ఓకే, వాళ్ళు వస్తే హ్యాపీ, వాళ్ళు రూట్ షెడ్యూల్ని బట్టి తప్ప మనం రూట్ షెడ్యూల్ని బట్టి వాళ్ళది ఉండదు. అంచేత ఇంక ఎట్లానూ ఈ 50 రోజులు కూడా వాళ్ళు ప్రజాక్షేత్రంలోనే ఉంటారు. ఒక పక్క ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన రేపు రోజుకి ఒక 3 మీటింగ్లు కండక్ట్ చేస్తున్నారు, ఎవ్రీడే 3 or 4. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా వారాహి ఆయన కూడా స్టార్ట్ చేస్తూ ఉన్నాడు ఈ మంత్ లాస్ట్ వీక్ నుంచి. అంచేత మేబీ ఆ రోజు ఈ వెస్ట్ గోదావరి వచ్చే సమయానికి ఆయన వస్తారా ఈయన వస్తారా, ఎవరు వస్తే వాళ్ళు మీటింగ్స్ కండక్ట్ చేస్తారు. అంటే దాని మీద అంత ఇబ్బంది పరిస్థితి కాదు.
ప్రతి నియోజకవర్గంలో కొన్ని నియోజకవర్గాల్లో పార్టీ తరపు నుంచి క్యాండిడేట్ ఎవరు నిలబడినా పార్టీ సపోర్ట్తో గెలిచే వ్యక్తులు కొంతమంది ఉంటారు. కొంతమంది ఇండివిజువల్గా లోకల్ నియోజకవర్గంలో ఎవరైతే కంటెస్ట్ చేస్తారో ఆ వ్యక్తి వల్లే పార్టీకి కూడా లబ్ధి కలుగుతుంది, ప్రజల్లో కూడా గెలుపుకి అవకాశం ఎక్కువ కలుగుతుంది. అలా రామానాయుడు వల్లే పార్టీ ఉపయోగపడుతుందా, లేకపోతే పార్టీ రామానాయుడుకి ఉపయోగపడుతుందా?
అంటే రెండూ ఉంటాయి. అంటే పార్టీ నాకు ఉపయోగపడుతుంది, అదేవిధంగా నేను పార్టీకి ఉపయోగపడుతూ ఉన్నా, రెండూ ఉన్నాయి. ఎందుకంటే పార్టీ అనేది ఎప్పుడు కూడా ఒక 50% ఎప్పుడు కూడా మీకు స్ట్రాంగ్గా అతనికి సపోర్ట్ ఉంటుంది. పార్టీ అనేటప్పటికీ ఆ క్యాడరు, ఆ సింబలు, దాని స్పిరిట్ వేరు పార్టీ అనేటప్పటికి.
అవును
ఎందుకంటే ఒక ఫ్లెక్స్ మీద చేసిన, ఒక నాయకుడి మీద చేసిన ఇమ్మీడియట్లీ స్పందిస్తుంది ఆ పార్టీ అనేది. అది చాలా బ్యాక్ బోన్ కింద ఉపయోగపడుతుంది పార్టీ. అదేవిధంగా అటువంటి స్ట్రక్చర్ని మనం ఉపయోగించుకుని మనం కూడా ఎఫెక్టివ్గా పబ్లిక్లోకి వెళ్ళి పనిచేసినప్పుడు అది కూడా పార్టీకి మళ్ళీ ఉపయోగపడుతుంది. ఇప్పుడు సపోజ్ నేను ఆ రోజు 2014లో గెలిచామనంటే ఓకే, పార్టీ ఇమేజ్ కొంత ఉంటుంది. అలాగే 19లో గెలిచామంటే పార్టీ ఓటింగ్ ఉంటుంది. దాంతోపాటుగా ఏదైతే మనం ఇచ్చిన సర్వీస్ కానీ, మనం చేసినట్టు పోరాటం కానీ, మన సమస్యలను పరిష్కరించడంలో ప్రజల దగ్గరికి వెళ్ళిన విధానం కానీ యాజ్ ఎ రామానాయుడిగా ఓకే, అది కూడా మళ్ళీ పార్టీకి ఉపయోగపడుతుంది. రెండు ఉంటాయి. పార్టీ లేకపోతే నేను ఉండను, నేను లేకపోతే పార్టీకి ఇంకో ఇమేజ్ నా వల్ల కూడా కొంత ఉండొచ్చు. ఇప్పుడు రెండు ఉంటాయి, ఎందుకంటే కష్టపడి పనిచేశాం కాబట్టి.
అవును అవును అవును.
ఇప్పుడు మనం ఇప్పుడు కోవిడ్ టైంలో తిరిగాము, లేకపోతే ఫ్లడ్స్ వచ్చినప్పుడు తిరిగాము, లేకపోతే పోలీస్ని ఎదిరించి ఇప్పుడు 27 కేసులు పెట్టారు, ఎదిరించి పోరాడాము. ఇవన్నీ కూడా కేడర్లోనూ కూడా విశ్వాసాన్ని పొందుతాయి, రామానాయుడు గారు లాంటి వ్యక్తి ఉండాలి అనేటువంటిది. అంచేత ఆ రకంగా పార్టీకి మనం ప్లస్ ఉంటాం, పార్టీ కూడా నాకు ప్లస్ ఉంటుంది.
మీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి ఇప్పుడు?
దగ్గర దగ్గర మరి అంటే ఇంక రిపోర్ట్స్ కూడా మేము అడుగుతూ ఉన్నాం. ఇప్పుడు డీజీపీ పెట్టాం, ఎంత దారుణమైన పరిస్థితి అంటే రాష్ట్రంలో ఇప్పుడు మా మీద రాష్ట్రంలో ఎక్కడెక్కడ కేసులు ఉన్నాయనేది డీజీపీకి లెటర్ ఎట్టే పరిస్థితి మాది. ఎందుకంటే ఇప్పుడు మాకు తెలిసిన తెలియట్లా మాకున్న కేసులు.
మీకు తెలియట్లా?
ఇప్పుడు మొన్న ఇక్కడ వెస్ట్ గోదావరి ఎస్పీకి పెడితే నేను ఏదో 5-6 కేసులు ఉన్నాయేమో అనుకున్నాం, కానీ మొన్న ఏదో 9, 14 ఉన్నాయని చెప్తూ ఉన్నారు. అంటే మొన్న రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్లో కూడా నేను పెట్టాను. అంటే ఇట్లాగా
అలా మిమ్మల్ని పోటీ చేయనివ్వకుండా చేసే సమస్య పరిస్థితి వస్తే
అంటే అటువంటి దీనికి సంబంధం ఉండదు. ఎందుకంటే మనం ఏదైనా ఇప్పుడు కంప్లైంట్ కేసు అని అంటే జనరల్గా అది మనకి సమన్లు వచ్చి మనకి ఛార్జ్ షీట్ వచ్చి మన నోటీస్లో ఉన్నదైతే ఓకే. అంచేత అందుకనే మనం కూడా వాళ్ళు ఇన్ఫర్మేషన్ అడిగాము. వాడు ఏమి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు అనుకోండి, నోట్ చేసుకుంటాం. ఇన్ఫర్మేషన్ రాకపోతే మన సంబంధం లేదు కదా, వాళ్ళు ఇప్పుడు ఎక్కడో ఇప్పుడు ఏం జరిగింది అనేది.
అవును అవును.
చేత అటువంటివన్నీ కూడా పనిచేసేది కాదు మనం. అందుకే మన ఇన్ఫర్మేషన్ యాక్ట్లో అడిగాం, మన నోటీస్లో ఉండి మన మైండ్లో ఉంటే మనం ఓకే.